Hi అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. Welcome back to my channel and please like, share and subscribe చేయండి. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే ఖచ్చితంగా బెల్ బటన్ ఆల్ క్లిక్ చేసుకోండి. దాని ద్వారా ఏంటి అంటే నా వీడియోస్, నా లైవ్స్, నా షార్ట్స్ మీకు నోటిఫికేషన్ ద్వారా మీకు మెన్షన్ అవుతుంది అండ్ మీ సిచ్యువేషన్ తగ్గట్టు గైడెన్స్ అవుతుంది అని నా చిన్న హోప్. నా వీడియో మీకు హెల్ప్ఫుల్గా ఉంటే ఆ గ్రాటిట్యూడ్ అన్నది యూనివర్స్ నా లైఫ్లో కూడా తీసుకొస్తుంది అని కోరుకుంటున్నాను. నేను చేసే ఒక వీడియో అండ్ నేను చేసే లైవ్ అండ్ షార్ట్ మీ అందరికీ హెల్ప్ఫుల్ అయితే thank you so much అండి. అండ్ ఇది జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండ్ ఎంతవరకు కనెక్ట్ అయిందో అంతవరకే తీసుకోండి. కనెక్ట్ అయిన పాయింట్స్ మీవి, కనెక్ట్ కాని పాయింట్స్ వీడియో అనేది స్కిప్ చేసేయచ్చు, ఓకేనా? అండ్ ఇది sixty to seven percent resonate అయింది అనుకోండి, ఈ ఎనర్జీస్ మీకు కనెక్ట్ అయింది అని చెప్పి అర్థం చేసుకోండి. మేబీ ఒకవేళ మీకు కనెక్ట్ కాలేదు అంటే మాత్రం అనదర్ వీడియో అనేది చూస్ చేసుకోండి. Okay, thank you so much and each and every one నా లైఫ్స్కి, నా షార్ట్స్కి సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much. నా ఛానల్ లైవ్స్కి చాలా చాలా సపోర్ట్ చేస్తున్నారు. నా పర్సనల్ రీడింగ్స్ కావచ్చు, నా లైవ్ కావచ్చు. అండ్ నేనైతే నా ఛానల్ విత్ ఇన్ వన్ మంత్లో ఇంత గ్రో అయితే ఎక్స్పెక్ట్ చేయలేదు. దానికి స్పెషల్లీ thanks నా ఛానల్ వెనకాల ఉన్న ప్రతి ఒక్కరికి, నా బ్యాక్ బోన్ మెయిన్ మోడరేటర్స్ అందరికీ కూడా thank you so much అండి. ఒక సిస్టర్ లాగా నాకు చాలా చాలా సపోర్టివ్గా ఉన్నారు అండ్ నా ఛానల్ గ్రో అవ్వడానికి చాలా హెల్ప్ అవుతున్నారు. ప్రతి ఒక్కరికి thank you so much. అలానే కొత్తగా నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ఖచ్చితంగా సపోర్ట్ చేసి మీరు కూడా నా ఛానల్లో ఒక మెంబర్లా నాకు హెల్ప్ చేస్తారని అయితే కోరుకుంటున్నాను. Thank you so much అండి. అండ్ ప్రతి ఒక్కరు please like, share and subscribe. And నా వీడియో మీ వరకు రీచ్ అయింది అంటే యూనివర్స్ ఏదో ఒకటి మీకు గైడెన్స్ ఇస్తుంది అని అర్థం. సో దాన్ని కలెక్ట్ చేసుకోండి అండ్ మీ లైఫ్లోకి అట్రాక్ట్ చేసుకోండి. Thank you so much. And ఈరోజు వీడియో వచ్చేసి డిసెంబర్ మంత్లో మీకు ఏం జరగబోతుంది ఇన్ జనరల్గా అండ్ రిలేషన్షిప్ పరంగా మీ లైఫ్లో ఏం జరగబోతుంది అనేది నేను వీడియో చేసి ఈరోజు అప్లోడ్ చేద్దాం అనుకుంటున్నాను. అండ్ మనకు వచ్చేది నేను ఎవ్రీ మంత్ చేస్తాను, ఇది కొత్త ఏం కాదు. మీకు ఎలా ఉంటుంది మీ సిచ్యువేషన్ అప్కమింగ్ డిసెంబర్లో ఏమైనా చేంజెస్ రాబోతున్నాయా relationship and career and job పరంగా, ఓకేనా? And thank you so much. Please subscribe చేసుకోండి అండ్ ఎనర్జీస్ అనేవి ఎక్స్చేంజ్ చేసుకోండి. అండ్ నేను ఫస్ట్ అయితే ఈ డెక్ నుంచి కెరియర్ చూస్తాను, ఆఫ్టర్ that రిలేషన్షిప్ చూస్తాను. ఓకే, అండ్ నేను కార్డ్ షఫుల్ చేస్తున్నప్పుడు మీకు యూనివర్స్ నుంచి ఎలాంటి గైడెన్స్ కావాలి అనుకుంటున్నారు కెరియర్ పరంగా? అంటే ఫర్ ఎగ్జాంపుల్ గవర్నమెంట్ జాబ్ అవ్వచ్చు, బిజినెస్ అవ్వచ్చు, కెరియర్ అవ్వచ్చు, జాబ్ అవ్వచ్చు, ఓకేనా? ఒకటనేం కాదు, అన్ని ఎవరికి నచ్చింది వాళ్ళు కనెక్ట్ చేసుకోండి. సో యూనివర్స్ నుంచి వస్తున్న మెసేజెస్ ఏంటి మీకు డిసెంబర్ మంత్లో జాబ్ పరంగా, కెరియర్ పరంగా మీరు ఎలాంటి చేంజెస్ అనేవి చూడబోతున్నారు? యూనివర్స్ ప్లీజ్ కనెక్ట్ చేయండి. చూస్తున్న ప్రతి ఒక్కరికి మీ బ్లెస్సింగ్స్ ఇవ్వండి, అలానే మీ గైడెన్స్ ఇవ్వండి. వాళ్ళకి డిసెంబర్ మంత్లో చేంజెస్ ఏమైనా రాబోతున్నాయా? వాళ్ళకి ఎలా ఉంటుంది, వాళ్ళ కెరియర్ ఎలా ఉంటుంది, వాళ్ళ జాబ్ ఎలా ఉంటుంది, బిజినెస్ ఎలా ఉంటుంది? యూనివర్స్ ప్లీజ్ కనెక్ట్ చేయండి. Magician and two of wands, King of Wands, Hermit, Nine of Wands with Ten of Pentacles, Knight of Swords, sorry King of Swords with Two of Swords, Devil, Strength, Two of Pentacles with four Empress. So ఇక్కడ మీకు యూనివర్స్ నుంచి వస్తున్న గైడెన్స్ ఏంటంటే ఏది కూడా మ్యానిపులేట్ అవ్వద్దు ఫస్ట్ ఆఫ్ ఆల్. అండ్ మీ మనసుకి నచ్చింది మీరు చేయండి. అండ్ ఇంకోటి ఏంటంటే ఏది కూడా కన్ఫ్యూజన్ మైండ్ సెట్లో ఎప్పుడు కూడా మనం ఉండకూడదు. ఇన్స్టేబుల్ మైండ్ సెట్తో ఉండాలి. మనకి మనసుకి నచ్చిందే చేయాలి. పేరెంట్స్ చెప్పారు, లేదా బయట వాళ్ళు చెప్పారు, ఫ్రెండ్స్ చెప్పారు, వాళ్ళు ఆ కెరీర్ ఎంచుకున్నారు, వాళ్ళు ఆ జాబ్ ఎంచుకున్నారు, వాళ్ళు అది చదువుతున్నారు, వాళ్ళు ఈ బిజినెస్ చేస్తున్నారు, అలా ఎప్పుడూ ఆలోచించొద్దు. ఎంత చెట్టుకి అంత గాలి. మనలో ఉన్న will will power పక్క వాళ్ళలో ఉండదు. ఒక్కొక్కరిలో ప్రతి మనిషిలో కూడా ఒక హిడెన్ టాలెంట్ అనేది ఉంటుంది. మనం దాన్ని యూటిలైజ్ చేసుకోవాలి. ఇప్పుడు ఏదో అంటారు చూడండి, మనలో ఉన్న పవర్ మనకే తెలియకుండా పక్క వాళ్ళని చూస్తే అరే వాళ్ళే ఎందుకు ఉండలేకపోతున్నాం మనం అనేలాగా ఎప్పుడు కూడా మనం థింక్ చేయకూడదు. వాళ్ళలో ఉండే టాలెంట్ వాళ్ళకు ఉంటుంది, మీలో ఉండే టాలెంట్ మీకు ఉంటుంది. సో మీరు ఎలా థింక్ చేయాలి, యూనివర్స్ నాకు ఒక హిడెన్ టాలెంట్ ఏదో వచ్చి ఉంటుంది. అది కొంతమందికి మెమరీ అవ్వచ్చు, కొంతమందికి డివైన్ ప్రొటెక్షన్ అవ్వచ్చు, కొంతమందికి యాన్సిస్టర్ బ్లెస్సింగ్స్ అవ్వచ్చు, కొంతమందికి ఆర్టిస్ట్ స్కిల్స్ అవ్వచ్చు, కొంతమందికి మెమరీ పవర్. ఒకటని కాదు, ఒక్కొక్కరికి ఒక్కొక్క టైప్ ఆఫ్ టాలెంట్ ఉంటుంది. కొంతమందికి బిజినెస్ చేసే టాలెంట్ ఉంటుంది. మీరు గమనించారా, ఎప్పుడైనా సరే క్లాస్ టాపర్గా ఉన్న వాళ్ళు ఎప్పుడు కూడా బిజినెస్ మ్యాన్ కన్నా కూడా మంచి ఎంప్లాయ్గా ఉంటారు. ఓకేనా? వీళ్ళందరినీ లీడ్ చేసేది ఒక బ్యాక్ బెంచర్. నా లైఫ్లో ఓన్ ఎక్స్పీరియన్స్ తెలుసా, నా ఫ్రెండ్స్ అందరూ కూడా చాలా మందిని నేను చూశాను. టాప్ పొజిషన్లో ఉన్న వాళ్ళు ఎంప్లాయీగా మిగిలిపోతారు, లాస్ట్ బెంచెస్లో ఉన్న వాళ్ళు వాళ్ళకి జాబ్ ఇచ్చే స్టేజ్ బిజినెస్ మ్యాన్స్ అవుతారు. సో నేను అది ఎవరిని కూడా ఇలా మాట్లాడాలని కాదు, ఎవరి టాలెంట్ వాళ్ళకు ఉంటుంది. కొంతమంది మైండ్ ఎలా ఉంటుంది అంటే మన వల్ల ఏమీ కాదు, నేను ఏం చేయలేను, నేను ఒక లూజర్ అనే మైండ్ సెట్లో ఉన్న వాళ్ళకి నేను ఇక్కడ చెప్తున్నాను. ఎందుకంటే మీలో కూడా ఒక హిడెన్ టాలెంట్ ఉంటుంది. అండ్ మీరు ఆలోచించుకోవాలి ఎప్పుడు కూడా మీ మైండ్లో ఎలాంటి థాట్స్ వస్తున్నాయి, ఐదర్ అది నెగిటివా పాజిటివా. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం సబ్ కాన్షియస్ మైండ్ ఏది చెప్తుంది, మన హార్ట్ ఏం చెప్తుంది అది వినాలి. అండ్ ఇంకోటి ఏంటి అంటే పక్క వాళ్ళు చెప్పిన దానికన్నా కూడా మనకి నచ్చింది మనం చేయాలి. అప్పుడే మనం సక్సెస్ అయినా మనకే అది చెందుతుంది, ఫెయిల్ అయినా మనకే అది చెందుతుంది. అదే అవతల వాళ్ళు చెప్పింది మనం చేసామనుకోండి, అరే నేను వాళ్ళు చెప్పింది అనవసరంగా చేశానే, నా మనసుకి నచ్చింది చేస్తుంటే నేను విన్ అయ్యే వాళ్ళనేమో, సక్సెస్ అయ్యేదాన్నేమో, సక్సెస్ అయ్యేవాడినేమో, ఆ టైప్ ఆఫ్ మైండ్ సెట్ ఎప్పుడు ఉండకూడదు. అండ్ ఇక్కడ కొంతమందికి కోపం ఎక్కువ, ఏది కూడా తప్పుని తప్పు అని ఎలా మాట్లాడతారు, ధైర్యం ఎక్కువ, ఛాలెంజ్ చేశారు అంటే విన్ అయ్యేదాకా విడిచిపెట్టరు. అలాంటి మైండ్ సెట్ ఉన్న మీరు కొన్ని సిచ్యువేషన్స్లో డౌన్ అయిపోతున్నారు. దేనికోసం అది? ఈవెన్ రిలేషన్‌షిప్ అవ్వచ్చు, లేదా కెరీర్ ఆస్పెక్ట్ అవ్వచ్చు, లేదా గవర్నమెంట్ జాబ్స్ ట్రై చేస్తున్న వాళ్ళకి సక్సెస్ అనేది రాకపోవచ్చు. సో మీరు ఏంటి అంటే నెగటివ్ మైండ్ సెట్లో ఎక్కువగా ఉంటున్నారు. అలా ఎప్పుడు ఉండొద్దండి. మీకోసం మీరు ట్రై చేయండి, ఎవరి మాటలకి మ్యానిపులేట్ అవ్వద్దు. మీకు ఏది కావాలో అదే మేనిఫెస్ట్ చేయండి. మీకు ఏది మీ లైఫ్లో ఏది అచీవ్ చేయాలనుకున్నారో దాని మీద ఫోకస్ చేయండి. ప్రతి మనిషికి ఒక అవకాశం అనేది యూనివర్స్ ఇస్తారు. దాన్ని కరెక్ట్గా యూటిలైజ్ చేసుకుంటే మనం దాన్ని మన లైఫ్ టర్నింగ్ పాయింట్గా మార్చుకోవచ్చు. అలానే మీకు కూడా డిసెంబర్ మంత్ అనేది బాగుంటుందండి. కాకపోతే మీలో ఒక కన్ఫ్యూజన్ మైండ్ ఎప్పుడైతే వదిలేస్తారో, మిమ్మల్ని మీ సోల్ సర్చ్ అంటే ఒక డార్క్ ఫేజ్ నుంచి ఎప్పుడైతే మీరు ఒక లైట్ని చూడగలుగుతారో, అంటే లైట్ అంటే మీలో ఉన్న ఒక నెగిటివ్ ఫేజ్ ఒక డార్క్ ఫేజ్ అనుకోండి, మీరు చూసేది ఒక సక్సెస్ఫుల్ బ్రైట్ ఫ్యూచర్ చూడాలనుకుంటున్నారు. అది ఎలాంటిది? ఒక వండర్ఫుల్ ఫ్యూచర్ అవ్వచ్చు, ఒక జాబ్ అవ్వచ్చు, మీ లైఫ్లో అచీవ్ చేయాలనుకోవచ్చు, ఏదైనా సరే అది మీరు సాధించాలి అనుకున్నప్పుడు దానికోసం మీరు ఎక్కువ ఫోకస్ చేయాలి. ఓకేనా? అండ్ నెగిటివ్ మైండ్ సెట్తో ఎప్పుడు ఉండొద్దు. Two of swords with devil energy వచ్చింది చూసారా? మీ confusion mind set, toxic behaviour, లేదు అంటే మిమ్మల్ని ఎవరైనా కించపరిచినవి అవి కొంచెం మైండ్లోకి తీసుకోవడం, కోపం ఎక్కువ చేయడం, మిమ్మల్ని మీరు డిస్కరేజ్ చేసుకోవడం లాంటివి ఎక్కువ చేయొద్దు. అండ్ ఇంకోటి ఏంటి అంటే ఎమోషనల్గా డిస్టర్బ్ అవుతున్నారు, ఫ్యామిలీ విషయంలో బాగా సఫర్ అవుతున్నారు. అండ్ మెయిన్ చూసారా, two of swords with two of pentacles, confusion mind set చూసారు కదా. Confusion mind set, over think, clarity లేదు. ఒక సెకండ్ చేయాలనుకుంటారు, ఒక సెకండ్ వద్దనుకుంటారు, ఫోకస్ చేయాలనుకుంటారు, ఫోకస్ చేయలేకపోతారు. ఒకసారి అది చేస్తే బాగుంటుంది, ఒకసారి నో ఇలా చేస్తే మళ్ళీ లాస్ అయితే మనం విత్ ఇన్ సెకండ్స్లోనే మైండ్ అనేది డ్యూయల్ మైండ్ సెట్స్. ఎప్పుడు మనం నిర్ణయం తీసుకున్నా మనం ఎప్పుడు ఫోకస్ చేయలేమండి. ఫస్ట్ మనలో ఉన్న కోపాన్ని తగ్గించుకోవాలి. మనం ఏం చేస్తున్నామో మనకి సెల్ఫ్ కాన్ఫిడెన్స్ మనకి ఎక్కువ ఉండాలి. అండ్ ఒక మనలో మనకి తెలియకుండానే ఒక టాక్సిక్ బిహేవియర్ అంటే ఒక ఈవిల్ పర్సన్ ఉంటారు. నా అది మీలోనే కాదండి, ఈవెన్ దో నాలో కూడా మంచికి మంచి, చెడుకు చెడు. ఈ జనరేషన్లో మనం అలానే ఉండాలి కూడా. బట్ ఏంటి అంటే ఆ కోపం ఎక్కడ యూటిలైజ్ చేసుకోవాలి, ఎక్కడ యూజ్ చేయాలి, ఎక్కడ తగ్గించుకోవాలి, ఎవరి దగ్గర తగ్గాలి, ఎవరి దగ్గర చూపించాలి అన్నది మనం ఉండాలి. అవతల పర్సన్ మనల్ని చీ అంటున్నా వెళ్ళి వాళ్ళ కాలు బేరాలకి మనం ఎప్పుడు వెళ్ళకూడదండి. ఓకేనా? మనకంటే ఒక సెల్ఫ్ రెస్పెక్ట్ ఉంటుంది, మనం మనం లవ్ చేసుకోవాలి. ఇక్కడ మీకు డిసెంబర్ మంత్ ఏం చూపిస్తుంది అంటే మీలో కొన్ని ఛాలెంజెస్ ఉన్నాయి, మీలో కొన్ని భయాలు ఉన్నాయి. అవి ఫస్ట్ క్రాస్ చేయండి, అవి ఓవర్కమ్ చేయండి. అప్పుడే మీ సక్సెస్కి దారి తీస్తారు. మీకు ఒక ధైర్యం వస్తుంది, కాన్ఫిడెన్స్ వస్తుంది, కన్ఫ్యూజన్ అన్నది ఎప్పుడు క్లియర్ అయిపోతుంది. సో మీకు డిసెంబర్ month first of all మీకు కావాల్సింది ఏంటి? క్లారిటీ. నెక్స్ట్ మీకోసం మీ స్టాండ్ తీసుకోవాలి, అవతల వాళ్ళ కోసం కాదు, మీకోసం మీ స్టాండ్ తీసుకోవాలి, మీకోసం మీరు ఎఫర్ట్స్ పెట్టాలి.
మీ కెరియర్ కోసం మీరు చాలా ప్యాషనెట్గా ఉండాలి. కింగ్ ఆఫ్ హ్యాండ్స్ చూసారు కదా, ఎంత కాన్ఫిడెన్స్ లెవెల్ ఉంటుంది, ఎంత కాన్ఫిడెంట్గా ఉంటున్నారు ఒక పర్సన్. ఇది అమ్మాయి అనే కాదు, అబ్బాయి అనే కాదు, ఎవరికైనా వర్తిస్తుందండి. మీ వర్క్ చేసే వర్క్ అవ్వచ్చు, జాబ్ అవ్వచ్చు, బిజినెస్ అవ్వచ్చు, ఏదైనా సరే ప్యాషనెట్గా ఉండాలి. సక్సెస్ అన్నది మీరు రీచ్ అవ్వాలి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఒకరికన్నా ఎప్పుడు తక్కువ అని కించపరచుకోకూడదు. ఓకేనా? మీకు అర్థమవుతుందో నేను చెప్పిన పాయింట్స్. మీకు డిసెంబర్ మంత్ అన్నది కొంచెం కన్ఫ్యూజన్ స్టేట్ తీసుకొచ్చే అవకాశం ఉంటుంది. అండ్ కొంచెం ఒక ఎంపరర్ ఎనర్జీ, అంటే నా అంతటో లేరు అన్న యాటిట్యూడ్ కూడా మీకు వచ్చే సిచ్యువేషన్స్ మీకు ఎదురయ్యే ఛాన్స్ ఉంటుంది. బట్ ఎక్కడ తగ్గాలి, ఎక్కడ యూజ్ చేసుకోవాలి అనేలా మాత్రం ఆలోచించండి. ఓకేనా? అండ్ ఇంకోటి ఏంటి అంటే క్లారిటీ. చూడండి ఇక్కడ ఎలా వచ్చిందో, king of wands and king of swords with emperor. ఈ మూడు కూడా ఎలాంటిదంటే కాన్ఫిడెన్స్ లెవెల్ అండి. కాన్ఫిడెన్స్ లెవెల్ ఇండికేట్ చేస్తుంది. అండ్ పది మందిలో కూడా మీరు మీకంటూ ఒక ఐడెంటిఫికేషన్ ఉంటుంది, ఒక స్టార్ లెవెల్లో కనిపిస్తారు. అండ్ ఎవరు కూడా మిమ్మల్ని డిస్కస్ చేసేలా ఉండరు. ఒక పది మందికి చెప్పే స్థాయిలో ఉంటారు తప్ప తగ్గే స్థాయిలో ఉండరు. చూసారా కార్డ్స్ ఎంత ఎనర్జెటిక్ గా ఉన్నాయి. ఎప్పుడు మనకి ఇలా రాలేదు కదా. పాస్ట్ మనం జూన్, జూలై, ఆగస్ట్, సెప్టెంబర్ నుంచి మనం చేస్తున్నాం. ఎప్పుడు కూడా ఇంత స్ట్రాంగ్ గా కార్డ్స్ రాలేదు. అంటే మీరు చాలా స్ట్రాంగ్ గా ఉన్నారు, స్ట్రాంగ్ గా మారారు. అండ్ మీలో మీ కాన్ఫిడెన్స్ లెవెల్ ఎక్కువైపోయినాయి. అండ్ మీ వర్క్ మీరు ఒక ప్యాషన్ తో ముందుకు తీసుకెళ్లాలనుకుంటున్నారు. ఒకప్పుడుతో కంపేర్ చేస్తే చాలా స్ట్రాంగ్ గా మీరు ముందుకు వెళ్తున్నారు. ఓకేనా? అంటే మీలో తెలియని భయాల్ని విడిచిపెడుతున్నారు. బట్ ఇక్కడ నేను చెప్పేది ఏంటి అంటే కన్ఫ్యూజన్ ఉండొద్దు. మీ క్లారిటీతో మీరే మెయింటైన్ చేయండి. మీ మైండ్ అండ్ మీ హార్ట్ ఏది ఇండికేట్ చేస్తుందో దాన్నే కాన్ఫిడెంట్ గా ముందుకు వెళ్ళండి. మీరు అచీవ్ చేయాలనుకున్నది మీరు అచీవ్ చేస్తారు. ఎప్పుడు కూడా మ్యానిపులేట్ అవ్వద్దు. ఓకేనా? మీరు ఏవైనా ఒక సిచ్యువేషన్ మీద నేను యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నా అనుకుంటున్నప్పుడు యాక్షన్ తీసుకోండి, స్టాక్ అవ్వద్దు. అన్ఎక్స్పెక్టెడ్గా మీరు డౌన్ఫాల్ అయిపోయారు కెరియర్లో, గివ్ అప్ ఇచ్చేస్తారా? ఇవ్వకూడదు కదా. ఇప్పుడు మనం చిన్నప్పుడు నడుస్తాము, పడిపోతాము, నడవడం రాదు అలా వదిలేస్తారా? నడుస్తూనే ఉండే కొద్దీ కదా మనం మన లైఫ్లో అనేది ముందుకు వెళ్తాము. సో అస్సలు కదలకుండా యాక్షన్ తీసుకోకుండా స్టైలెంట్ గా స్టబాన్ గా ఉండిపోయే కంటే చిన్న చిన్న బేబీ స్టెప్స్ వేసుకుంటూ అయినా ముందుకు వెళ్ళండి. ప్యాషనేట్ గా ఉండండి, మీకోసమే స్టెప్ తీసుకోండి. అప్పుడు మీ లైఫ్లో చాలా చాలా ఆపర్చునిటీస్ అన్న మీరు వస్తాయి, అవి యూటిలైజ్ చేసుకోండి. అండ్ మీరు కెరియర్లో అవ్వచ్చు, రిలేషన్లో అవ్వచ్చు, ఏదైనా సరే ఒకటనే కాదండి, మన కోసం మనం ఎప్పుడైతే వర్క్ చేయడం స్టార్ట్ చేస్తామో యూనివర్స్ మనల్ని ముందుకు నడిపిస్తుంది. ఒక అడుగు మీరు వేయండి, దాన్ని హండ్రెడ్ స్టెప్స్ వరకు యూనివర్స్ తీసుకువెళ్తుంది. ఒక పాత్ అన్నది యూనివర్స్ చూపిస్తారు. సో మీకు వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ లక్ అనేది మీకు టర్న్ అవుతుందండి. అండ్ మీ గతం విడిచిపెట్టండి, పాస్ట్ ఏదైతే ఉందో అది వదిలేయండి. అండ్ ఈ డిసెంబర్ మంత్ అన్నది మనకి ఇయర్ ఎండింగ్ కూడా.
కదా. అలానే మీ పెయిన్ కూడా విడిచిపెట్టాలి అండ్ మీ సిచ్యువేషన్స్ విడిచిపెట్టాలి, మీ పాస్ట్ని విడిచిపెట్టాలి, మిమ్మల్ని బాధ పెట్టే ఎలాంటి సిచ్యువేషన్ అయినా మీరు వదిలిపెట్టాలి. అండ్ ఇయర్ ఎండింగ్ ఎలానో అలానే మీ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా ఎండ్ అయిపోవాలి, జాబ్ సాధించాలి, స్ట్రాంగ్గా ఉండాలి, కాన్ఫిడెంట్గా ఉండాలి, కోపం తగ్గించుకోవాలి, ఈగో తగ్గించుకోవాలి. అండ్ మీరు తీసుకున్న డెసిషన్ మీ ఫ్యామిలీకి రెస్పాన్సిబుల్, అబ్బా మా అమ్మాయి నాకు సపోర్టివ్గా ఉంది, మా అబ్బాయి మాకు సపోర్టివ్గా ఉన్నారు అనేలా మీరు ఇక్కడ మారాలి. అప్పుడే మీ లైఫ్లో ఉన్న ఛాలెంజెస్ అన్ని ఓవర్కమ్ చేస్తారు. కొన్ని కొన్ని ఆపర్చునిటీస్ అన్నా మీకు వస్తాయండి, దాన్ని కరెక్ట్గా యూటిలైజ్ చేసుకోండి. మీకోసం మీరు వర్క్ చేయండి. ఇన్నాళ్ళు పక్క వాళ్ళ కోసం, మీ పార్ట్నర్ కోసం, మీ ఫ్యామిలీ కోసం, మీ ఫ్రెండ్స్ కోసం ఆలోచించి ఎన్నో సాక్రిఫైసెస్ చేసి ఉంటారు. ఇంకా చాలు, వదిలేయండి. మీకోసం మీరు వర్క్ చేయండి. అండ్ మీలో ఉన్న భయాలని, మీలో ఉన్న కోపాన్ని, మీలో ఉన్న ఒక డెవిల్ ఈవిల్ సిచ్యువేషన్ అవ్వచ్చు, మీలో ఉన్న చెడును వదిలేయండి, మంచిని గెలవండి, స్ట్రాంగ్గా ముందుకు వెళ్ళండి. ఓకేనా? అండ్ సాధిస్తారండి. డిసెంబర్ మంత్లో మీకు చాలా చాలా మిరాకిల్స్ జరిగే ఛాన్సెస్ ఉన్నాయి. అండ్ ఇంకోటి ఏం చెప్తున్నాను అంటే, మీకోసం మీరు ఎప్పుడైతే స్టాండ్ తీసుకుంటారో ఆపర్చునిటీస్ అన్ని ఆటోమేటిక్గా నడుచుకుంటూ మీ లైఫ్లోకి వస్తాయి. దాన్ని మీరు కరెక్ట్గా యూటిలైజ్ చేసుకుంటే మీ లైఫ్ చాలా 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 వండర్ఫుల్గా ఉంటుంది. ఓకేనా? సో కెరీర్ బాగుందండి, జాబ్ బాగుంది, ఫినాన్షియల్ బాగుంది. బట్ ఇవన్నీ మీరు సక్సెస్ అవ్వాలి అంటే కోపం తగ్గించుకోవాలి, క్లారిటీ మెయింటైన్ చేయాలి, ఫ్యామిలీ కోసం కష్టపడాలి, మీకు నచ్చింది మీరు చేయాలి. వేరే వాళ్ళ మాటలకి ఇన్ఫ్లుయెన్స్ అయ్యి మ్యానిపులేట్ అయిపోయి మైండ్ అన్నది మార్చుకోవద్దు. ఓకేనా? సో ఇదండి కెరియర్ పరంగా మీకు వస్తున్న గైడెన్స్. చూసారు కదా, చాలా బాగా వచ్చింది. ఎప్పుడు కూడా మీకోసం మీరు స్ట్రాంగ్గా స్టాండ్ తీసుకున్నప్పుడే మీరు అన్ని కూడా అచీవ్ చేయగలుగుతారు. ఎవరి కోసం తగ్గొద్దు, ఎవరి కోసం మీరు మీ ఇష్టాన్ని మీరు వదులుకోవద్దు. నచ్చ చెప్పండి, మీ పర్సన్ కనుక్కోండి, మార్చుకునే ప్రయత్నం చేసుకోండి. మీ పర్సన్ అయినా, కెరియర్ అయినా, ఫ్యామిలీ అయినా, ఏదైనా సరే చెప్తే విననివి, చేస్తే మారనివి అంటూ ఏమి ఉండవండి. సో ఏదైనా మన చేతిలోనే ఉంటుంది. సో కాన్ మన కాన్ఫిడెన్స్ మమ్మల్ని మనల్ని ముందుకు తీసుకెళ్తుంది. సో ఇదండి డిసెంబర్ మంత్ అయితే మాకు మీకు టైం అనేది మారబోతుంది. అండ్ ఇన్నాళ్ళు మనకి ఎప్పుడు కూడా ఎంత పాజిటివ్ కార్డ్స్ అయితే రాలేదు. బట్ కెరియర్ పరంగా చాలా చాలా యాక్షన్ కార్డ్స్ అండ్ ఇంకోటి మోర్ ఓవర్ మేజర్ కార్డ్స్ వచ్చినాయి, అంటే మెయిన్ కార్డ్స్ వచ్చినాయి మీకు. సో మేజర్ చేంజెస్ రాబోతున్నాయి. సో జాగ్రత్తగా ఉండండి, స్ట్రాంగ్గా ఉండండి, కాన్ఫిడెంట్గా ఉండండి. అండ్ బెస్ట్ ఆఫ్ లక్ అండి. ఈ డిసెంబర్ మంతే మీ లైఫ్లో ఉన్న నెగిటివిటీస్ అన్నీ వదిలేసి హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా యాజ్ అ సిస్టర్గా కోరుకుంటున్నాను. అండ్ పాజిటివ్ రీడింగ్ కూడా మీరు క్లైమ్ చేసుకోండి కెరియర్ పరంగా కావాలి అనుకున్న వాళ్ళు. అండ్ మీలో ఉన్న కాన్ఫిడెన్స్ లెవెల్ని పెంచాలి అనుకుంటే, అండ్ నెగిటివ్ని ఎండ్ చేయాలి, న్యూ బిగినింగ్స్ కావాలి. సో బటర్ఫ్లైని కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేసి క్లైమ్ చేసుకోండి. బటర్ఫ్లై సింబల్ ఏంటి అంటే ఎన్నో కష్టాలు పడి, ఎన్నో అవమానాలు పడి, ఎన్నో ఏడుపులు, బాధలు, ఛాలెంజెస్ చూసి ఒక వండర్ఫుల్ కలర్ఫుల్ బటర్ఫ్లై ఎలా మారుతుందో మీరు కూడా అలానే మీ లైఫ్లో మీకు కావాల్సిన అచీవ్ చేసి సక్సెస్ అవ్వాలని కోరుకుంటున్నాను. మీరు కూడా సక్సెస్ అవ్వాలి కాబట్టి నేను ఆ బటర్ఫ్లైని ఇండికేట్ చేస్తున్నాను ఈరోజు. సో చాలా చేంజెస్ కావాలి, మేజర్ చేంజెస్ రావాలని మీ లైఫ్లో మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆల్ the best అండి. మీరు అనుకున్న జాబ్ అండ్ మీరు అనుకున్న బిజినెస్, మీరు కెరియర్ అన్ని కూడా ముందుకెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆల్ the best అండి.
అండ్ చూసారు కదండి కెరియర్, బిజినెస్, జాబ్ ఎలా ఉందో. At the same time December మంత్లో మీకు రిలేషన్ ఎలా ఉంటుందో కూడా మనం చూద్దాం. అండ్ ప్రతి ఒక్కరు మీ పర్సన్ గురించి అలానే మీ సిచ్యువేషన్లో ఎలాంటి ఛాలెంజెస్ ఫేస్ చేస్తున్నారు, వాటికి తగ్గ గైడెన్స్ కావాలి అని అయితే కోరుకోండి. డిసెంబర్ మంత్ మీకు ఏమైనా చేంజెస్ వస్తాయా చూద్దాం మరి. అలానే మీ పర్సన్ అండ్ మీ సిచ్యువేషన్ మైండ్లో ఒక్కసారి తలుచుకుని యూనివర్స్కి గైడెన్స్ కావాలి అని చెప్పి తలుచుకోండి. మరి చూద్దాం యూనివర్స్ మరి మీకు ఏం గైడెన్స్ ఇస్తుందో. డిసెంబర్ మంత్లో మీ రిలేషన్షిప్లో ఎలాంటి ఛాలెంజెస్ వస్తాయో చూద్దాం. అది ఇది రిలేషన్షిప్లో ఉన్న వాళ్ళు చూడొచ్చు, హస్బెండ్ అండ్ వైఫ్ చూడొచ్చు, సెపరేషన్లో ఉన్న వాళ్ళు చూడొచ్చు, కాంటాక్ట్ అండ్ నో కాంటాక్ట్లో ఉన్న వాళ్ళు కూడా చూసుకోవచ్చు. ఓకేనా, చూద్దాం మరి యూనివర్స్ నుంచి మీకు వస్తున్న గైడెన్స్ ఏంటి. Wow, wonderful card. First card వచ్చిన full card. And ten of wheels అంటే టెన్ ఆఫ్ పెంటికల్స్ చాలా బాగా వచ్చింది. Two of wands with eight of wheels. Okay, six of wheels. ఎవరు ఇక్కడ మనీ గురించి వెయిట్ చేస్తున్నారు, లేదా మీ పర్సన్ నుంచి కాల్ ఆర్ మెసేజ్ గురించి వెయిట్ చేస్తున్నారు, క్లైమ్ చేసుకోండి. Lovers card, lovers card and ace of wheels, seven of wheels, sorry seven of swords and star, two of wheels, judgement, eight of swords. Clarification చూస్తాను, ఎందుకంటే సెవెన్ ఆఫ్ సోర్డ్స్ అన్నది cheating energy and sneak energy కూడా ఇది. మరి చూద్దాం. <laughs> Okay, ace of cups, hierom hierophant వచ్చింది. ఓకే, మీ సిచ్యువేషన్స్ ఎలా ఉన్నాయంటే ఇక్కడ యూనివర్స్ చాలా చాలా చేంజెస్ అలా మీ రిలేషన్షిప్లో తీసుకొస్తున్నారండి. ఎందుకు అలా చెప్తున్నాను అంటే ఇక్కడ ఇప్పటిదాకా మీరు చాలా చాలా ప్రాబ్లమ్స్ అలా ఫేస్ చేసి ఉంటారు. అండ్ ఇక్కడ మీకైతే న్యూ బిగినింగ్ గురించి చాలా రోజుల నుంచి వెయిట్ చేస్తున్నారు. అండ్ ఏంటంటే మీ పర్సన్ ఇక్కడ మీకు క్లారిటీ కానీ కమిట్మెంట్ కానీ ఏమీ కూడా ఇక్కడ మీకు ఇవ్వట్లేదు, వెయిట్ చేపిస్తూ ఉన్నారు. చూసారా, eight of pentacles with seven of pentacles. Me situations అన్నీ కూడా యాక్షన్స్ వరకు వెళ్ళట్లేదు, స్టక్ అయిపోతున్నాయి ఇక్కడ. సో ఇక్కడ మీ పర్సన్ మీకు కమిట్మెంట్ ఇవ్వట్లేదు, ఎందుకంటే వాళ్ళకే ఇక్కడ ఒక స్టెబిలిటీ లేని మైండ్ సెట్. ఒక పక్క ఫ్యామిలీ అవ్వచ్చు అవ్వచ్చు, ఒక పక్క కెరియర్ అవ్వచ్చు, లేదా పక్క జాబ్ అవ్వచ్చు, ఒక పక్క మీరు అవ్వచ్చు, లేదు అంటే వాళ్ళ లైఫ్ లో ఉన్న థర్డ్ పార్టీస్ అవ్వచ్చు. ఇక్కడ థర్డ్ పార్టీ అంటే రొమాంటిక్ థర్డ్ పర్సన్ అవ్వాలని లేదండి, ఫ్యామిలీ పరంగా కూడా అవ్వచ్చు. సో ఇక్కడ ఏంటి అంటే టూ సిచ్యువేషన్స్ మీ పర్సన్ ఇక్కడ హ్యాండిల్ చేయాలి అనుకు అనుకుంటున్నారు, ఆల్రెడీ చేస్తున్నారు. బట్ ఇప్పుడు ఏంటి అంటే మీ పర్సన్ స్టాండ్ తీసుకున్న సిచ్యువేషన్ వచ్చింది ఈ డిసెంబర్ మంత్ లో. అండ్ ఇక్కడ చూసారా, seven of swords clarification, ace of cups. అంటే ఏంటి అంటే ఇక్కడ మీ పర్సన్ మిమ్మల్ని చీట్ చేశారండి పాస్ట్ లో. సో ఇక్కడ ఏంటంటే మీ పర్సన్ కి ఒక రిగ్రెట్ ఫీలింగ్ వచ్చింది. అండ్ ఇంకేమనుకుంటున్నారు అంటే నేను వీళ్ళని చీట్ చేసి తప్పు చేశాను, అండ్ ఎమోషనల్ అవుతున్నారు. అంటే ఇక్కడ క్లియర్గా చెప్పాలంటే ఒక రిగ్రెట్ ఫీలింగ్ అనేది మీ పర్సన్కి కనిపిస్తుంది. మిమ్మల్ని చీట్ చేసి తప్పు చేశాను, నా పర్సన్ నన్ను చాలా ట్రస్ట్ చేసింది, బట్ నేను ఇక్కడ మోసం చేశాను అన్న అని అయితే మీ పర్సన్ ఆలోచిస్తున్నారండి. అండ్ ఇంకోటి ఏంటి అంటే ఇప్పుడు మీ పర్సన్ కన్నా కూడా మీరు కెరియర్లో ఫోకస్ చేస్తున్నారు అండ్ మీకోసం మీరు చాలా కష్టపడుతున్నారు. ఇక్కడ మీ పర్సన్లో వచ్చిన చేంజెస్ ఎలా ఉండబోతున్నాయి అంటే మీ వాల్యూ అన్నది తెలుసుకున్నారు. ఎందుకు అలా చెప్తున్నాను అంటే ఇన్నాళ్ళు మీకు ఒక కమిట్మెంట్ ఇవ్వలేదు, మీ రిలేషన్షిప్లో ఒక క్లారిటీ లేదు అండ్ ఏస్ ఆఫ్ వీల్స్ ఒక స్టెబిలిటీ, ఓకే, ఒక కాన్స్టెంట్ స్టెబిలిటీ అవ్వచ్చు లేదా ఒక కాన్స్టెంట్ డెసిషన్ అవ్వచ్చు. మీ పర్సన్ మీకు ఇవ్వలేదు, టైం ఇవ్వలేదు, మీరు ఏదైనా అడిగితే దాన్ని స్కిప్ చేస్తున్నారు తప్ప ఎక్కడ కూడా మీ పర్సన్ మీకోసం స్టాండ్ తీసుకుని యాక్షన్ తీసుకోలేదు. బట్ ఇక్కడ ఏంటి అంటే వాల్యూ తెలిసింది, మీరంటే ఇష్టం, లవర్స్ కార్డ్ వచ్చింది చూసారా. అంటే ఏంటి అంటే ఇన్నాళ్ళు మిమ్మల్ని వెయిట్ చేయించిన మీ పర్సన్ అండ్ ఇంకా మిమ్మల్ని వెయిట్ చేయించకూడదు, క్లారిటీ ఇచ్చేయాలి అని అనుకుంటున్నారు. అండ్ ఇంకో విషయం ఏంటి అంటే ఇక్కడ మీ పర్సన్ కూడా కన్ఫ్యూజన్ మోడ్లోనే ఉన్నారండి. యాక్షన్స్ అయితే రైట్ now తీసుకోవాలనుకోవట్లేదు. బట్ ఇక్కడ మీకు కానీ మీ పర్సన్కి కానీ మ్యారేజ్ అయిన వాళ్ళకి అనుకోండి, మీ ఇన్లా సైడ్ నుంచి ప్రాబ్లమ్స్ ఉన్నాయి. మ్యారేజ్ కాని వాళ్ళకి మీ పేరెంట్స్ కానీ అటు మీ పార్ట్నర్ వాళ్ళ పేరెంట్స్ సైడ్ నుంచి కానీ మ్యారేజ్ ఒప్పుకోవడానికి కొంచెం అటు ఇటు అవుతున్నారండి. ఎందుకంటే ఇక్కడ మీరు ఇక్కడ కెరియర్లో ఇంకా సెటిల్ అవ్వలేదు, బాగా హార్డ్ వర్క్ చేస్తున్నారు. మీకోసం మీరు ఇక్కడ ఫోకస్ చేసుకోవాలి. ఎందుకు ఇక్కడ స్టక్ అయ్యారు మీ పర్సన్ కానీ ఇక్కడ మీరు కానీ డెసిషన్ తీసుకోకుండా స్టక్ అయిపోయారు రిలేషన్షిప్లో. సో కాన్స్టెంట్గా లేరండి. సో ఇది ఒకసారి నేను క్లారిఫై చేస్తాను. అండ్ ఇక్కడ మీకు కానీ మీ పర్సన్ కానీ ఆల్రెడీ మ్యారీడ్ పర్సన్స్ చూస్తున్నారు, లేదంటే ఇక్కడ ఆల్రెడీ మీరు మీ పర్సన్ మ్యారేజ్ అయిన పర్సన్తో రిలేషన్షిప్లో ఉండొచ్చు. అండ్ ఇక్కడ మీరు మీ పర్సన్కి మధ్యన ఏజ్ కానీ క్యాస్ట్ కానీ రిలీజన్ కానీ డిఫరెన్సెస్ ఉన్నాయి. అండ్ ఇక్కడ కొంతమంది మ్యారేజ్ కమిట్మెంట్ గురించి ఆలోచిస్తున్నారు మీ పర్సన్ నుంచి. నేను ఇక్కడ క్లారిఫై చేస్తాను. Eight of swords to two of wheels clarification universe, two of wheels clarification moon. అన్ఎక్స్పెక్టెడ్గా ఎమోషనల్ అయిపోతున్నారు మీ person and stable commitment. And కొంతమందికి ఇక్కడ మీ పర్సన్కి నెగిటివిటీ ఏమైనా అప్లై అయి ఉండొచ్చు, అందుకని మీ లైఫ్ నుంచి వదిలేసి వెళ్ళిపోయారు. అంటే తెలుసు కదా నెగటివిటీ అంటే కోపం అవ్వచ్చు, లేదా ఒక టాక్సిక్ రిలేషన్షిప్లో స్టక్ అయి ఉండొచ్చు, లేదా ఇక్కడ కొంతమందికి నెగిటివ్ ఎనర్జీ అన్న అప్లై అయి ఉండొచ్చు మీ పర్సన్ మీద. సో అందుకని మ్యానిపులేట్ అయిపోయారు, మీతో అన్వాంటెడ్గా గొడవలన్నా పెట్టేసుకుని వదిలేసి వెళ్ళిపోయారు మిమ్మల్ని. అండ్ కొంతమందికి ఇక్కడ one one and half year మధ్యన సపరేషన్ వచ్చింది, కొంతమందికి సిక్స్ మంత్స్ బ్యాక్ సపరేషన్ అనేది వచ్చి ఉంటుంది. అండ్ ఇక్కడ మీ పర్సన్ ఏంటి అంటే వాళ్ళలో రాను రాను చేంజెస్ కనిపిస్తున్నాయి. ఇక్కడ two of wheels with moon అంటే ఎమోషనల్ అవుతున్నారు. ఇక్కడ మీ పర్సన్ క్లారిటీ కావాలి అనుకుంటున్నారు. ఒక రిలేషన్షిప్లో అవ్వచ్చు, కెరియర్ పరంగా అవ్వచ్చు, లేదు అంటే వాళ్ళు ఏమైనా ఫ్యామిలీ పరంగా ఏమైనా మ్యారేజ్ విషయంలో మీరు ఏమైనా కమిట్మెంట్ అడుగు ఉండొచ్చు. ఎన్ని రోజులు రిలేషన్షిప్, నాకంటూ ఒక రికగ్నిషన్ కావాలి, నాకు మ్యారేజ్ కావాలి, మీ పేరెంట్స్ ఒప్పించు అని ఈ టైప్ ఆఫ్ మాటలు ఏమో కమిట్మెంట్ అడుగుంటారండి. మీ పర్సన్ దాని గురించి ఈ మంత్ యాక్షన్ తీసుకునే అవకాశం ఉంది. ఓకేనా? మీకు ఒక స్టెబుల్ కమిట్మెంట్ ఇచ్చే ఛాన్స్ ఉంది. అండ్ ఏమైనా మీరు నో కాంటాక్ట్ సిచ్యువేషన్ లో ఉన్నారే అనుకోండి, మీ పర్సన్ యాక్షన్ తీసుకోవాలి, మీ దగ్గరికి రావాలి, జరిగింది చెప్పాలి. అండ్ పాస్ట్ లో మిమ్మల్ని బాధ పెట్టారు, మిమ్మల్ని చీట్ చేశారు అండ్ మిమ్మల్ని అవాయిడ్ చేశారు. సో ఆ విషయంలో మీ పర్సన్ ఇక్కడ ఒక గిల్ట్ ఫీలింగ్ ఉంది. అట్ the same time వాళ్ళు సారీ చెప్పి వాళ్ళ తప్పు వాళ్ళు తెలుసుకొని మీ లైఫ్ లో ఒక మళ్ళీ రిటర్న్ బ్యాక్ రావాలి అనేది అనుకుంటున్నారు. ఇన్నాళ్ళు యూనివర్స్ సపోర్ట్ అయితే మీకు లేదు అని మీరు అనుకుంటున్నారండి. యూనివర్స్ అయితే మీ బ్యాక్గ్రౌండ్ ఖచ్చితంగా సపోర్ట్ చేస్తున్నారు. అండ్ ఒక జడ్జ్మెంట్ వచ్చే టైం ఇది. అంటే ఇన్నాళ్ళు మనం కష్టపడ్డాము, జడ్జ్మెంట్ వచ్చే టైం అంటే ఏంటి? యూనివర్స్ మీరు పడిన కష్టానికి, మీరు పడ్డ ఏడుపుకి, బాధకి యూనివర్స్ మీకు ఒక వండర్ఫుల్ గిఫ్ట్ అనేది ఇవ్వబోతుంది. అండ్ రిలేషన్‌షిప్ లో మీరు నెగిటివ్ ఫేస్ అని చెప్పి ఒక న్యూ బిగినింగ్ అనేది చూడబోతున్నారు. అది కూడా పాస్ట్ అంతా వదిలిపెట్టి. ఎందుకలా చెప్పాను? ఫస్ట్ కార్డే ఫుల్ కార్డ్ చూసారా? నిస్వార్థంగా ఒక న్యూ బిగినింగ్ అనేది చేయబోతున్నారు. చాలా చాలా పాజిటివ్ అవుట్కమ్ రాబోతుందండి. అండ్ ఇక్కడ ఫ్యామిలీస్ మధ్యన ఏమైనా డిస్ట్రిబ్యూషన్ డిస్టర్బెన్సెస్ ఏమైనా ఉన్నా, అండ్ అటు ఫ్యామిలీ కానీ ఇటు ఫ్యామిలీ కానీ ఆల్రెడీ డివోర్సెస్ దాకా వెళ్ళిపోయి కోర్టు వరకు వెళ్ళిపోయినా కూడా ఇక్కడ రాజీ పడే ఛాన్సెస్ ఉన్నాయండి. అండ్ యూనివర్స్ మీకు సపోర్ట్ చేస్తుంది అండ్ ఒక సిచ్యువేషన్ మీ లైఫ్లో క్రియేట్ చేస్తుంది. సో ఇక్కడ కాంప్రమైజెస్ అయ్యి మళ్ళీ భార్యాభర్తలు కలవడం కానీ, నో కాంటాక్ట్ సిచ్యువేషన్ ఉన్న వాళ్ళు మళ్ళీ కాంటాక్ట్ రావడం కానీ, లేదా ఒక థర్డ్ పార్టీతో దెబ్బ తగిలి, ఓకేనా, వాళ్ళంటే ఏంటి మీరంటే ఏంటి అన్నది తెలుసుకుని మీ పర్సన్ మీకోసం స్టాండ్ తీసుకోవడం కానీ సంథింగ్ ఏదైనా జరిగే ఛాన్సెస్ ఉన్నాయండి. ఈ మంత్ కొన్ని మిరాకల్స్ జరుగుతాయి. సో దాన్ని మీరు కరెక్ట్గా సిచ్యువేషన్ మీరు హ్యాండిల్ చేసుకోగలిగితే ఇక్కడ మోస్ట్లీ చాలా మందికి రియూనియన్, అదర్వైజ్ మీ రిలేషన్షిప్లో ఒక క్లారిటీ. అది గుడ్ ఆర్ బ్యాడ్, గుడ్ అని చెప్పలేను, బ్యాడ్ అని చెప్పలేను, ఎందుకంటే ఇది జనరల్ రీడింగ్. కొంతమంది గుడ్ అవుతుంది, కొంతమందికి బ్యాడ్ అవుతుంది. సో మీ సిచ్యువేషన్ మీద మోర్ ఓవర్ మీకు ఒక అవుట్కమ్ అనేది మాత్రం వచ్చే ఛాన్సెస్ అయితే ఈ అక్టోబర్లో ఎక్కువగా ఉందండి. స్టక్ అయిన మీరు ఇక్కడ యాక్షన్ అయినా తీసుకోబోతున్నారు. ఓకే, కాకపోతే నైట్ ఆఫ్ ఫీల్స్ కొంచెం స్లో మూవింగ్గా ఉంటుంది. బట్ రిగ్రెట్ ఫీలింగ్ ఉన్న మీ పర్సన్ ఒక క్లారిఫికేషన్ అయితే మీకు ఈ మంత్ ఇచ్చే ఛాన్సెస్ అయితే ఉంటాయి. లేదు అంటే ఒక సిచ్యువేషన్ మీకే ఎదురవుతుంది, అప్పుడు మీరే ఒక క్లారిటీకి వచ్చేస్తారు. ఓకే, నాకు ఇంక రిలేషన్షిప్లో ఒక క్లారిటీకి వచ్చేసింది, నేను ఇంక ఎఫోర్డ్ చేయలేను, ఓకే నేను టైం ఎఫోర్డ్ చేయలేను, లవ్ ఎఫోర్డ్ చేయలేను, ఇంకా నా వల్ల కాదు అని గివప్ ఇచ్చే సిచ్యువేషన్ అయినా మీకు వచ్చేస్తుంది. బట్ ఇక్కడ ఏంటి అంటే మోర్ ఓవర్ నాకు పాజిటివ్గానే అవుట్కమ్ కనిపిస్తుంది. ఎందుకంటే మీ పర్సన్ మీ గురించి ఇంకా స్టిల్ నా వెయిట్ చేస్తున్నారు. వాళ్ళు చేసిన తప్పును వాళ్ళు ఐడెంటిఫై చేసుకున్నారు. మిస్టేక్ నాదే కదా, రిలేషన్‌షిప్ ఇక్కడ దాకా రావడానికి రీజన్ నేనే కదా అని ఒక గిల్ట్ ఫీలింగ్ అయితే ఇక్కడ మీ పర్సన్కి ఉంది. సో చాలా చాలా పాజిటివ్ అవుట్కమ్ కనిపిస్తుందండి. అండ్ ఇక్కడ మోస్ట్లీ ఫ్యామిలీ గురించి మీ పర్సన్కి స్టక్ అయ్యారు. ఓకేనా, పిల్లలు ఉంటే పిల్లల గురించి ఆలోచిస్తున్నారు, లేదు అంటే పేరెంట్స్ ఉంటే పేరెంట్స్ గురించి ఆలోచిస్తున్నారు.
సో పాజిటివ్ అవుట్కమ్ అనేది వస్తుందండి, మేజర్ చేంజెస్ వస్తాయి, ఓకేనా? అండ్ పాజిటివ్ రీడింగ్ మీరు క్లైమ్ చేసుకోండి. అండ్ ఇంకో విషయం ఏంటి అంటే ఇది జనరల్ రీడింగ్, ఓకేనా? పర్సనల్ రీడింగ్స్ తీసుకున్న వాళ్ళకి ఆల్మోస్ట్ చాలా మటుకు నేను గైడెన్స్ ఇస్తున్నాను, అలానే ఫాలో అవుతున్నారు, చాలా వరకు వాళ్ళకి చేంజెస్ వస్తున్నాయి. సో నా దగ్గర రీడింగ్ తీసుకోవాలి పర్సనల్గా అనుకున్న వాళ్ళు స్క్రీన్ starting ending number display ఉంటుంది, సో కాంటాక్ట్ చేయొచ్చు. అండ్ ఇంకో విషయం ఏంటి అంటే జనరల్ రీడింగ్ జనరల్ రీడింగ్ లానే చూడండి, పర్సనల్ రీడింగ్ పర్సనల్ రీడింగ్లో చూసుకోండి. ఎందుకంటే అది మీ ఇద్దరి పేరు మీద, మీది మీ పార్ట్నర్ పేరు మీద ఎనర్జీ చూస్తాం కాబట్టి మీకు హండ్రెడ్ పర్సెంట్ రీడింగ్ అనేది రిజోనేట్ అవుతుంది, ఈజీగా ప్రిడిక్ట్ చేసుకోగలుగుతారు పాస్ట్ ప్రెసెంట్ ఫ్యూచర్ అన్నది, ఓకేనా? సో కనెక్ట్ అయిన పాయింట్స్ తీసుకోండి, కనెక్ట్ కాని పాయింట్స్ వేరే వాళ్ళ ఎనర్జీస్ కనెక్ట్ అని చెప్పి వీడియో అనేది స్కిప్ చేసేసుకోవచ్చు, ఓకేనా? Thank you so much అండి. డిసెంబర్ మంత్ అయితే చాలా చాలా మేజర్ చేంజెస్ వస్తున్నాయి. కొన్ని సిచ్యువేషన్స్ మీకు అనుకూలంగా మారే అవకాశం కూడా ఉంటుంది, దాన్ని యూజ్ చేసుకోండి, ఓకేనా? Thank you thank you so much అండి. అండ్ ప్రతి ఒక్కరు పాజిటివ్ రీడింగ్ క్లైమ్ చేసుకోండి. కామెంట్ సెక్షన్లో రెడ్ హార్ట్ సింబల్స్ క్లిక్ చేసుకోండి. అలానే డిసెంబర్ మంత్ అనేది మనకి ఎండింగ్ మంత్ కదా, సో మీలో ఉన్న పెయిన్ అండ్ మీ థర్డ్ పార్టీతో పడుతున్న మ్యాడ్ సిచ్యువేషన్స్ అన్ని ఎండ్ అయిపోవాలి. ట్వెల్త్ మంత్ అన్నది ఎండింగ్ అండ్ హీలింగ్ ని కూడా ఇండికేట్ చేస్తుంది తెలుసా? బాధల్ని వదిలిపెట్టాలి, new beginning, twelfth house, okay. అలానే మీలో ఉన్న పెయిన్ ని వదిలేయండి, రిలేషన్షిప్ లో న్యూ బిగినింగ్స్ కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Red heart symbols and twelve twelve on comment section లో మెన్షన్ చేయండి. ఎందుకు అలా చెప్తున్నానంటే ఎండింగ్స్ అండ్ హీలింగ్స్ కూడా ఎట్ ఎ టైం జరిగిపోవాలి. అండ్ మళ్ళీ మీరు నెక్స్ట్ ఇయర్ కల్లా ఒక న్యూ బిగినింగ్ తో న్యూ లైఫ్ హ్యాపీగా వండర్ఫుల్ గా స్టార్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో డిసెంబర్ మంత్ వస్తుంది కాబట్టి డిసెంబర్ మంత్ మీకు ఇలాంటి చేంజెస్ అయితే రాబోతున్నాయి. నేను ముందుగానే చేసి పెడతాను, మీకు తెలుసు, starting వన్ వీక్ ఉంది అనగానే, బట్ ఇంకా లేట్ అయింది. సో ఈ రీడింగ్ అనేది క్లైమ్ చేసుకోండి. వచ్చే సిచ్యువేషన్ మీరు ముందుగానే అనలైజ్ చేసుకుంటారు కాబట్టి నేను డిసెంబర్ మంత్ అనేది ముందుగానే చేసి పెడుతున్నాను. సో ఇదే అవుట్కమ్ అనేది మీ రిలేషన్షిప్ లో రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ మీలో పాస్ట్ ని వదిలిపెట్టేయండి, పెయిన్ ని వదిలిపెట్టేయండి. మీ పర్సన్ లైఫ్ కి మీ లైఫ్ కి ఏమైనా అబ్స్టికల్స్ ఉంటే వాటికన్నీ ఎండ్ చెప్పేసి న్యూ బిగినింగ్ స్టార్ట్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much అండి. Please like, share and subscribe చేయండి. మీరు ఇచ్చే ఒక చిన్న లైక్ నాకు చాలా సపోర్ట్ ఇస్తుంది. అండ్ లైవ్స్ కూడా చాలా చాలా సపోర్ట్ చేస్తున్నారు. అండ్ ఫ్రీ లైవ్స్ కి సపోర్ట్ చేస్తున్నారు, క్వశ్చన్స్ అడుగుతున్నారు, నేను పెయిడ్ రీడింగ్ చేస్తున్నంతసేపు కూడా మీరు నాకు చాలా సపోర్టివ్ గా ఉంటున్నారు. Thank you so much అండి. మీరు ఇచ్చే ఒక చిన్ని లైక్ అండ్ సపోర్ట్ నాకు చాలా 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 హెల్ప్ అవుతుంది నా ఛానల్ గ్రోత్ కి. Thank you so much అండి. నన్ను మీలో అక్కగా, ఒక చెల్లిగా, ఒక అమ్మగా కలుపుకుంటున్నందుకు thank you so much అండి. నా యూట్యూబ్ ఫ్యామిలీ అండ్ నాకు సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్క సిస్టర్ అండ్ బ్రదర్ కి thank you so much. Thank you thank you thank you. Okay, bye అండి. Take care.